ఒక కాలేజీలో యువతి వాష్రూమ్కి వెళ్ళొచ్చి కామ్గా కూర్చుందట. కూర్చుంటే తనకి ఓవర్ బ్లీడింగ్ అయిపోతుంది. పక్కన ఆడపిల్లలు ఏం చేశారు, ఏదో జరిగిపోతుంది అన్న ఉద్దేశంతో వాళ్ళు ఏం చేశారు, లెక్చరర్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. లెక్చరర్స్ కూడా వామ్మో ఏంటి ఇలా జరుగుతోంది, ఇంత బ్లీడింగ్ ఎందుకు అవుతుంది, ఏదైనా అనారోగ్యం వచ్చిందా ఏంటా అని వాళ్ళు కూడా టెన్షన్ పడి వాళ్ళు ఏం చేశారు, అంబులెన్స్కి కాల్ చేస్తే అంబులెన్స్ వచ్చింది, తీసుకెళ్ళింది. ఆసుపత్రికి వెళ్తే అక్కడ నివ్వెరపోయే విషయాలు ఏంటో తెలుసా? అది ఓవర్ బ్లీడింగ్ కాదుట, ఆ అమ్మాయికి డెలివరీ అయిందట. అందరూ షాక్. ఆ అమ్మాయికి డెలివరీ అవ్వటం ఏంటి, అసలు విషయం ఏంటని ఆ అమ్మాయిని గట్టిగా మందలిస్తే ఆ అమ్మాయి ఎటువంటి విషయాలు చెప్పిందో తెలుసా? ఆడ అనే పదం తల దించుకునేలాగా అటువంటి నివ్వెరపోయే విషయాలు చెప్పింది. ఏంటి అంటే, ఆ అమ్మాయి 9 నెలలు ఆ కాలేజీలో ఎవ్వరికీ తెలియకుండా 9 నెలల గర్భాన్ని దాచింది. శుక్రవారం ఉదయం ఆ అమ్మాయికి పెయిన్స్ రావడంతో వాష్రూమ్కి వెళ్ళి పెయిన్స్ వస్తున్నాయి ఏంటా అని చూసుకుంటే డెలివరీ అయిపోయిందట. కంగారులో ఏం చేయాలి ఏంటి అని తెలియకుండా ఆమెకి ఆమె పుట్టిన బిడ్డకి మన బొడ్డు ఉంటుంది కదా, ఆ బొడ్డుని ఎలా కట్ చేయాలి ఏంటి అని తెలియక యూట్యూబ్ ఓపెన్ చేసి ఆ బొడ్డుని కట్ చేసి ఆ బిడ్డని తీసుకెళ్ళి పాశవికంగా రాక్షసతత్వంగా ఆ బిడ్డని తీసుకెళ్ళి తల్లి అనే మానవత్వం కానీ ప్రేమ కానీ అభిమానం కూడా లేకుండా ఆ పసి కందుని తీసుకెళ్ళి చెత్త కుప్పలో వేసేసి ఆ బిడ్డ మీద చెత్త అంతా వేసేసి ఏమీ ఎరగనట్టు క్లాసులో వచ్చి కూర్చుందంట. ఎంత దారుణం, ఎంత అన్యాయం! నువ్వు చేసిన ఒక్క తప్పుకి అన్యం పుణ్యం ఎరగని ఒక పసికందుని భూమి మీదకు తీసుకొచ్చింది కాకుండా అంత దారుణంగా ఏ మాత్రం కూడా జాలి దయ లేకుండా అటువంటి ఆ పసిబిడ్డని ఆ పసికందుని తీసుకెళ్ళి చెత్త బుట్టలో వదిలేశావు అంటే ఎంత దుర్మార్గం. ఆ కాలేజీలో ఎంతమంది ఉంటారో తెలుసా? ఇది చెన్నైలో జరిగింది. చెన్నైలోని తంజావూరులో కుంభకోణం అనే ఊర్లో గవర్నమెంట్ కాలేజీలో జరిగింది. ఆ కాలేజీలో 4000 మంది ఉంటారట. 4000 మందికి తెలియకుండా 9 నెలలు ఒక యువతి ఒక బిడ్డని గర్భం రూపంలో కడుపులో దాచింది అంటే పక్కన వాళ్ళందరూ ఏమైపోయారు, లెక్చరర్స్ ఏమైపోయారు, ఈ అమ్మాయి తెలివితేటలు అలా ఎలా మేనేజ్ చేసింది? ఒకసారి ఆలోచించుకోండి. ఎంత దుర్మార్గం ఇది! అసలు ఎక్కడైనా ఉందా? గతంలో లేనివి ఇప్పుడే ఎందుకు జరుగుతున్నాయి? ఒకసారి ఆలోచించుకోండి. కనీసం తల్లిదండ్రులైనా పట్టించుకోవాలి కదా. 9 నెలలు ఒక యువతి, 20 ఏళ్ల యువతి గర్భం దాల్చి 9 నెలలు ఎవరికి తెలియకుండా మెయింటైన్ చేసింది అంటే ఒకసారి ఆలోచించండి. ఇక్కడ ఎవరిది తప్పు?
సోషల్ మీడియాది తప్ప, యువతీ యువకులది తప్ప, పట్టించుకునే తల్లిదండ్రులు తప్ప, చుట్టుపక్కల ఉన్న సమాజం కూడా అలా గాలికి వదిలేయడం తప్ప, ఎవరిది తప్పంటే ఏం చెప్తాం చెప్పండి? ఎవరిది తప్పైనా శిక్ష అనుభవించింది ఎవరు? పసికందు. ఇంకో విషయం ఏంటంటే ఆ పసికందు ఎక్కడున్నాడు ఏంటి అని ఎంక్వైరీ చేస్తే పాపం ఆ చెత్త బొట్టలోంచి తీసి హాస్పిటల్కి తీసుకెళ్ళి చికిత్స అందిస్తే పాపం బ్రతికేట, ప్రాణాలతో బ్రతికి బయటపడ్డట. ఎంత దారుణం కదా అసలు. ఆడపిల్లలు ఎందుకు వెళ్తున్నారు కాలేజీలకి? ఆల్రెడీ జరుగుతున్నాయి కదా మోసాలు, ఎందుకు వెళ్తున్నారు? మీ తల్లిదండ్రులు ఎంత కష్టపడి మిమ్మల్ని చదివించి పోషించి అన్నీ చేస్తుంటే మీరు ఎందుకు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు? ఇటువంటి పనులు చేయటం ఎంతవరకు కరెక్టు? ఒకవేళ తప్పు చేసినా తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి ఒప్పుకోనే పరిస్థితిలో ఉండాలి కానీ అంత ధైర్యం లేనప్పుడు ఎందుకు తప్పు చేయటం, ఆ పసికందుల్ని ఎందుకు రోడ్డు మీదకు లాగటం, ఎందుకు జన్మనివ్వటం? ఇటువంటి దౌర్భాగ్య స్థితిలో ఆ పిల్లలు ఎలా బ్రతుకుతారు ఒకసారి ఆలోచించండి. సమాజం ఎంత సిగ్గుతో తలదించుకోవాలి ఒక్కసారి ఆలోచించండి. ఏమైపోతుంది? ఒకప్పుడు ఆడపిల్ల ఇంట్లోంచి బయటికి రాకూడదు రాకూడదు అన్నట్టుగా పెంచారు. ఇప్పుడు పరిస్థితులను చూస్తే అలాగే పెంచాలా? మగవాళ్లతో సమానంగా హక్కులు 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 అని పోరాడుతున్నారు. ఎందుకైనా హక్కులు? కట్టడి చేసి పెంచితే కట్టడి చేసి పెంచారు అంటారు, ఫ్రీగా వదిలితేనేమో ఇలా చేస్తున్నారు. అసలు ఎవరిది తప్పు? తల్లిదండ్రులదా, పెరుగుతున్న పిల్లలదా, సోషల్ మీడియాదా? ఎవరిది తప్పు? ఒక్కసారి మీరే ఆలోచించండి. ఈ వీడియో ఫుల్గా చూశారు కాబట్టి మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఇటువంటి దుర్మార్గాలకి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎవరు పెడతారు అనేది ఒక దాని మీద ఒకసారి మీరు ఆలోచించి మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి.